VG twenty four న్యూస్కి స్వాగతం. అట్టహాసంగా షైన్ విద్యా సంస్థల రిథం రెండు వేల ఇరవై ఐదు ఫ్రెషర్స్ డే ఫెస్ట్ చైర్మన్ మూగల కుమార్ యాదవ్ వెల్లడి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హన్మకొండ డిఐఈఓ ఆర్జేడి గోపాల్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో షైన్ విద్యా సంస్థల డైరెక్టర్లు మూగల రమా యాదవ్, కవిత, జక్కుల శ్రీనివాస్, మూగల రమేష్ యాదవ్, ప్రిన్సిపల్ మారబోయిన రాజ్ గౌడ్, శ్రీనివాస్, ప్రశాంత్, అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు ఫ్రెషర్స్ డే పార్టీకి పాంచ్ మినార్ సినిమా యూనిట్ బృందం పాల్గొని సందడి చేశారు. ఈ cinema director hero Raj Tarun, heroine Sakshi Singh విద్యార్థులు కళాశాల బృందంతో కలిసి స్టెప్పులు వేశారు.
ఫ్రెషర్స్ డే సందర్భంగా నాకు ఆహ్వానించిన షైన్ యాజమాన్య చైర్మన్ కుమార్ యాదవ్ గారు, అలాగే కవితా మేడం గారు, డైరెక్టర్స్ అందరికీ, అలాగే కళాశాల మరియు అందరు స్టాఫ్, విద్యార్థి విద్యార్థులందరికీ ఫ్రెషర్స్ డే శుభాకాంక్షలు. చాలా మంచి ప్రోగ్రాం ఇది. సీనియర్స్ జూనియర్స్ ఇచ్చే welcome party. ఇది ఒక మంచి పరిచయ వేదికగా ఉపయోగపడుతుంది. స్టూడెంట్స్ కి ఇంటర్మీడియట్ స్టేజ్ అనేది చాలా ముఖ్యమైన దశ. ఇంటర్మీడియట్ విద్య, ఇంటర్మీడియట్ స్టేజ్ జీవితంలో మాధ్యమిక దశ, జీవితంలో మాధ్యమిక విద్య. ఈ దశ ఎటు తీసుకోపోతుందో తెలియదు, విద్య ఎటు తీసుకోపోతుందో తెలియదు. చాలా జాగ్రత్తగా ఉండవలసిన స్టేజ్ ఇది. మీరు మీ జీవితానికి పునాది వేసుకునే స్టేజ్, మీ విద్యలో పునాది వేసుకునే స్టేజ్.
Tarun garu, that Sakshi Singh of the heroine of the movie, to present on the. We have Raj Tarun garu on the stage and the beauty queen. Here we have Rashi Singh ma'am on the dais, and also stage become more energetic with the teaser and also Raj Tarun sir On the screen. We would wish very successful for this movie to co- become.
హ్యాపీగా మీరు ఎంజాయ్ చేస్తుంటే మధ్యలో డిస్టర్బ్ చేసినట్టు ఉన్నాం మేము. Thank you very much. ఇంకొంతసేపు ఉంటాం, కొంతసేపు ఉన్న తర్వాత మేము వెళ్ళిపోతాం, మీరు కంటిన్యూ చేసుకోవచ్చు. I just want to say hi, will be back. Thank you very much.
యాక్చువల్గా ఈ చేసుకోవడానికి ఈరోజు రావడం జరిగింది, కానీ మీరు ఇంకా లంచ్ చేయలేదు కాబట్టి ఒక ఫిఫ్టీ.